శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. ఓం నమో శ్రీ కుంతి మాధవ స్వామినే నమః. Sri kukkuteswara bhakthi channel ప్రేక్షకులకు నమస్కారం. కాకినాడ జిల్లా పిఠాపురంలోని పంచమాధవ క్షేత్రాలలో ఒకటిగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ కుంతి మాధవస్వామి వారి దివ్య వార్షిక కళ్యాణ మహోత్సవాలు వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు ఆలయ వేద పండితులు. ఆ కార్యక్రమంలో భాగంగా గురువారం సాయంత్రం స్వామి అమ్మవార్లకు శ్రీ పుష్పోత్సవ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సాయం సంధ్యా సమయంలో స్వామి అమ్మవార్లను పుష్పరథంపై వేయించింపచేసి ఆలయంలో ద్వాదశ ప్రదక్షిణాలు గావించి ఆ తదనంతరం స్వామి అమ్మవార్లకు శ్రీ పుష్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్ల చేతుల మీదుగా దంపతులకు దంపతాంబూలాలను అందించి తీర్థప్రసాదాల వితరణ చేసి అనంతరం వేద పఠనోచ్చరణతో స్వామి అమ్మవార్లకు పుష్ప ఊయల సేవను నిర్వహించారు. అలా ఆ స్వామి అమ్మవార్లు ఆ పుష్ప ఊయలలో అలా ఊగుతూ మనకు దర్శనమిస్తూ ఉండగా అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపిని ఉయ్యాల అంటూ అన్నమయ్య కీర్తించినట్టుగా మనం కూడా ఈరోజు ఆ స్వామి అమ్మవార్ల యొక్క సేవా భాగ్యాన్ని మనము ప్రత్యక్షంగా చేస్తున్నాం అనేటువంటి భావంతో ఈ యొక్క శ్రీ పుష్పోత్సవ కార్యక్రమాన్ని వీక్షించి తరిద్దాం.
మధురిపునామం మనోహరం మాధవ సేవే నిరంతరం. మధురిపునామం మనోహరం మాధవ సేవే నిరంతరం. శ్రీకరాశ్రితుని అభయకరం, శ్రీకరాశ్రితుని అభయకరం, వనమాలికిదే వందనం. మధురిపునామం మనోహరం మాధవ సేవే నిరంతరం.
మాధవ సేవే నిరంతరం. మాధవధారల జల జలలు కిలకిల కూజితరవములలో, మాధవధారల జల జలలు కిలకిల కూజితరవములలో, ప్రణవనాదముల ప్రణతి శ్లోకముల ప్రభవిల్లెను ముజ్జగముల ముదముల. మధురిపునామం మనోహరం మాధవ సేవే నిరంతరం. శ్రీప్రహ్లాదుగావ నరసింహుడవై కలియుగమందున వెంకటపతివై, కలియుగమందున వెంకటపతివై వేడిన భక్తుల వీడని దైవం. దశకంఠుదునుమ శ్రీరాముడవై ప్రహ్లాదుగావ నరసింహుడవై కలియుగమందున వెంకటపతివై వేడిన భక్తుల వీడని దైవం.
శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంత తపోగ్రనిష్టాయ బ్రహ్మదర్శినే నమః. హరి ఓం. ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం. ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం. స్వామివారి యొక్క కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా స్వామివారి ఉత్సవాలతోటి అలాగే చక్రస్థానంతో భక్తులందరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ పాల్గొని మేము సంకల్పంలో చెప్తాం, ఆచార్య అర్చక పాచక పరిచారక వీళ్ళందరికీ కూడా సత్ఫలితం వస్తుంది సేవా కార్యక్రమం చేయడం వల్ల. అదే నవవేద భక్తుల్లో ఒకటి ఉంది, దాంట్లో కీర్తనం కూడా వేళ కీర్తనం చేశారు, ఆ వేళ కూడా చేశారు. దాంట్లో వాళ్ళందరికీ కూడా పరిపూర్ణమైన ఆశీస్సులు ఇస్తూ ఈరోజు పర్యటన పరిసమాప్త్యర్థం అంటే స్వామివారు ఉత్సవాలు చేసి అందరికీ దర్శనమిచ్చి అలసిపోయారు. ఆయన అలసిపోయిన ఆయనకి పుష్పశయ్య మీద శయనింపజేసే విధానంగా ఇక పుష్పయాగం అనే కార్యక్రమాన్ని ఆచార్య స్వామి, అర్చక స్వాములు అందరూ కూడా ఇక్కడ నిర్వర్తిస్తున్నారు. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా నిశ్శబ్దంగా ఉండి ఇక్కడ చేసే కార్యక్రమం సవినయంగా వింటే స్వామివారి యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు మన అందరికీ కూడా ఉంటాయి. అందుచేత స్వామి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. గోవిందా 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 గోవిందా. విష్ణు నామ సహస్రమే శృణు పాప భయావహం. విష్ణు యొక్క నామాన్ని స్మరించినంతనే శృణు పాప అంటే వినడం వల్ల పాపం నుంచి, భయం నుంచి, భీతి నుంచి తొలగిస్తాడు, మంచి ధైర్యాన్ని ఇస్తాడు ఆ స్వామి. అలాంటి ఆ స్వామిని మనం ఈ రోజున పుష్పశయ్య మీద చూసి అందరూ కూడా అన్యోన్య దాంపత్యంతో, అలాగే వివాహం కాని పిల్లలు మనస్సులో తలుచుకుంటే వివాహం అవడానికి అన్ని విధాలైన పరిపూర్ణమైనటువంటి కోరికలన్నీ కూడా ఆ స్వామివారు తీరుస్తారు. అందుచేత ఆ కార్యక్రమంలోకి వెళ్దాం. కల్మషం అంతా పోయి స్వామి యొక్క స్వరూపం మనలో ప్రవేశిస్తుంది. అందుచేత ఆచమనంతో ప్రారంభిద్దాం. స్వామి యొక్క దీపారాధన ఎలాగా అఖండ జ్యోతి ఎలా వెలుగుతూ ఉంటుంది, ఆ జ్యోతికి ఒకసారి నమస్కారం చేసుకున్నాం. ఉద్దీప్యస్వజాతవేదో అఖండరుతిమ్మమ అశోకస్యమయ్యమావ జీవనం చ దిశో దిశ.
ఏమొకో ఏమొకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను, భామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏమొకో ఏమొకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన చెలువంబిప్పుడిదేమో చింతింపరే చెలులు. నలున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన చూపులు, నలున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన చూపులు, నిలువున పెరుకగనంటిన నెత్తురు కాదు గదా. ఏమొకో ఏమొకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను.
శివాజిర్యంతినః తైస్తంగర్భిణీ భవ సా ప్రసోర్ధేనకా భవ తన్నామరచ్చాం.
వాకం భూ ప్రజాపతినాన్న శుభేనాస్కందయామి తీరందస్తాదో భువ ప్రజాపతినాన్న శుభేనాస్కందయామి తీరందస్తాదో భువ ప్రజాపతినాన్న శుభేనాస్కందయామి తీరందస్తాదో విశ్వస్తామృతవర్ధన పూర్వయం నందగోదత్తాద్వాసగ్రంథరేత్రేతాః విఘ్నావిఘ్నాదీశ ప్రసాదాంధ్రభయా దుఃఖాద్యమావరణాకృతపాద రక్షందో హిరణ్యగర్భ
జగడపు తనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు తనవుల జాజర. భారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధవొడి చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజర. జగడపు తనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు తనవుల జాజర.
తత్తధిత్త జనుతాం కృతగృతం తత్తధిత్త జను తదింతర్గృతం తదిత జను తజను తదింత తద్దిం గణత తద్దిం గణత తరగత.
బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదమ్ముల జాజర. జగడపు తనవుల జాజర సగినల మంచపు జాజర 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 జగడపు తనవుల జాజర జగడపు తనవుల జాజర జగడపు తనవుల జాజర.
श्रियकान्ताय कल्याणनिधये श्रीवेङ्कटनिवासाय श्रीनिवासाय मङ्गलम्।
కాకినాడ జిల్లా పిఠాపురం పంచమాధవ క్షేత్రాలలో ఒకటిగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ కుంతి మాధవస్వామి వారి దివ్య వార్షిక కళ్యాణ మహోత్సవాలు నేటితో ముగిశాయి. త్వరలోనే మహాశివరాత్రి రాబోతుంది. ఆ మహాదేవుని యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాలు అన్నీ కూడా మన శ్రీ కుక్కుటేశ్వర భక్తి ఛానల్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణః సంతు నిర్భయః. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అదనా సదన సంతు జీవంతు శరదాం శతాం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.